Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో
ఇదోనండి నిమ్మకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. నిమ్మకాయలతో పులుసు తీసి పచ్చడి చేస్తానండి. అందుకు ఇప్పుడు పచ్చి ఎండుమిర్చి వచ్చి ఒక 20 తీసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా కొన్ని కూడా తీసుకోవచ్చు. 2 టేబుల్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి నిమ్మకాయ. ఇప్పుడు ఇది ఇట్లా కోసుకొని నిమ్మ పులుసు ఇట్లా తీసుకున్నాం. ఇదోనండి 10 నిమ్మ పళ్ళు తీసుకున్నాను నేను. ఇట్లా అన్నీ పులుసు ఇట్లా తీసేసుకోవాలా. గింజలు కూడా సపరేట్ అయిపోయినాయి చూడండి. పులుసు అనేది ఇందులో వచ్చేసింది. ఇంత పులుసు వచ్చిందండి నాకు. పులుసు తీసేసి నిమ్మ చెక్కలు ఉన్నాయి కదండి, ఇవి ఎండకేసుకొని మొహానికి కానీ రాసుకుంటే బాగుంటుందండి. అసలు ఏముండవు. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. పెట్టి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ ఎండుమిర్చి వేసుకుందాం. ఈ దోరగా బాగా ఫ్రై చేసుకోవాలండి ఎండుమిర్చి అనేది. కొంచెం దోరగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఆవాలు పోసేసుకున్నాం. ఆవాలు చిట్టుపట్టు అంటే చాలు. చిట్టుపట అంటున్నాయి చూడండి. గ్యాస్ బంద్ చేసేసుకున్నాం. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇవి నాకు బాగా చల్లారిపోయాయి, మిక్సీ వేసుకుంటున్నాను.
ఉప్పు వేసుకుని చెప్ప, ఉప్పు వేసుకుంది.
వేసుకోవాలండి. నేను 4 టేబుల్ స్పూన్ ఉప్పు సాల్ట్ వేసాను. ఇదేనండి మిక్సీకి ఈ విధంగా వేసుకోవాలా, ఇట్లా రావాలి మెత్తగా. ఇద్దరండి ఒక గిన్నెలోకి ఈ పులుసు మనం తీసుకున్నాం కదా, ఇందులో పోసుకున్నాం. మిక్సీ వేసిన పొడి ఉంది కదా, అన్నీ ఫ్రై చేసుకున్నాం చూడండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి అన్నీ ఇందులో వేసుకొని ఈ పులుసులో కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి దీన్ని. ఇద్దరండి ఒక 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఇందులోనే ఇంతవరకు ఎండుమిర్చి వేయించాను కదా, ఆ బాండిలే పెట్టాను. ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసాను. మినపప్పు 1 టేబుల్ స్పూను, 2-3 మిర్చి తుంచుకొని వేసుకోవాలా.
కరివేపాకు, ఎల్లిగడ్డ పొట్టు పెట్టుకొని ఆ ఎల్లిగడ్డలు ఇందులో వేసేసి ఇంగువ కొంచెం వేసుకోవాలండి, ఒక స్పూను వేస్తేనే దీనికి టేస్ట్ అనేది బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది పచ్చడి. ఇడ్లీ లేకైనా పెట్టుకోవచ్చు, పెరుగన్నం లేకైనా నంచుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. సంవత్సరం కూడా నిల్వ ఉంటుంది. నాకు ఎప్పుడు నిమ్మ పులుసు దొరికితే అప్పుడు చేసుకుంటానండి. ఒక సంవత్సరం పాటు ఏమి ఉండదు. నేను చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకుని పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది నిమ్మ పులుసు పచ్చడి. ఇట్టా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి పులుసు అనేది. ఒక 2-3 నిమిషాలు ఉడికితే చాలండి. నాకైతే 2 నిమిషాలు అయింది, ఉడికిపోయింది. ఎక్కువేం ఉడకబడలేదండి. గ్యాస్ బంద్ చేసుకుందాం. పెట్టుకొని బాగా చల్లారిన తర్వాతే ఒక బాక్స్ డబ్బాలో ఒక జాడీలో పెట్టుకోవాలండి. నిల్వ పచ్చళ్ళు గ్లాసు జాడీ లేకపోతే గ్లాసు బాటిల్ అయినా వేసుకోవచ్చండి. అంతేనండి, రెడీ. చల్లగా వచ్చేసింది. ఇప్పుడు సీసాలో బాటిల్లో వేసుకున్నాం. అంతేనండి, రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కార కారంగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఇది మీకు ఈ నిమ్మ పులుసు పచ్చడి మీకు ఎంతమందికి తెలుసో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.